స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన ఇరవై నాలుగు డివిజన్కు సంబంధించి ఈ రోజు నుంచి ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి మన వార్డులో ఇరవై నాలుగు డివిజన్లో ఈ రోజు నుంచి ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని, దానిలో భాగంగా ఈ రోజు నుంచి నా నా ఇంట్లో కూడా ప్లాస్టిక్ పూర్తిగా నిషేధించడానికి నా ఇంటి నుంచే స్టార్ట్ చేస్తానని తెలియజేస్తూ, దీని అందరూ మీరు కూడా పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిషేధాన్ని మొదలుపెట్టి తనే ఈ- ఈ రోజు నుంచి వాడనని చెప్పడం ఎంతో ప్రశంసనీయం. ఇంకా మన వార్డులో ఉండేటటువంటి ఆ, స్కూల్స్, ఆ, రమణారెడ్డి సార్ గారు మాట్లాడినట్టు ఈ రోజు నుంచి ఆల్రెడీ సార్ పాటిస్తున్నారు. ఇంకా కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా వాళ్ళ స్కూల్లో పనిచేసే ప్రతి ఒక్క టీచర్స్ కానీ పిల్లలు కానీ ఇక్కడ ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అలాంటివి వాడకుండా చేస్తానని చెప్పడం ఇంకా అభినందనీయంగా అనిపిస్తుంది, ప్రశంసనీయంగా అనిపిస్తుందండి. ఇంకా మన వార్డులో మేము చేసిన చేంజ్ చేసిన ఏంటంటే, ఈ రోజు మన కార్పొరేటర్ గారు ఇంకా సార్ స్కూల్స్ నుంచి కాకుండా ఒక సాయిశ్రీ హోటల్ నుంచి, ఆ హోటల్లో వాళ్ళు ఈ రోజు నుంచి ఆ, ఖచ్చితంగా ప్లాస్టిక్ కవర్స్ వాడరు. ఇంకా ఆ అరిటాకులు అరిటాకుల్లోనే మనకి ఆ, టిఫిన్ పెట్టడం కానివ్వండి, కవర్స్ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకుండా తను తన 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 సొంత నిర్ణయాన్ని ఈ ఈ మన ఈ ప్రోగ్రామ్ గౌరవించి ప్లాస్టిక్ నిషేధాన్ని ఖచ్చితంగా పాటిస్తానని చెప్పడం ఇంకా అభినందనీయంగా అనిపిస్తుంది. ఈ మూడు చేంజెస్ అనేది మన వార్డులో ప్రతి ఒక్కరూ ఇదే విధంగా ఫీల్ అయ్యి ఖచ్చితంగా తన ఫస్ట్ తన తన ఇంటి నుంచే మొదలుపెట్టి మన ప్రోగ్రామ్ సక్సెస్ చేసినటువంటి కార్పొరేటర్ గారికి ఎంతో ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా వాళ్ళ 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 ఇళ్లలో ఆ, ప్లాస్టిక్ నిషేధాన్ని పాటించాలని, ఆ, ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రామ్ ఇదే విధంగా కంటిన్యూ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటాను. Thank you.